బైబిల్ గ్రంథాల్లో తెరచి పూట గలతీ పత్రిక ఐదవ అధ్యాయం చదువుతారా ఐదవ అధ్యాయం మొదటి వచ్చును ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలో స్వతంత్రులుగా చేసి ఉన్నాడు చాలు దేవుని వాక్యము మనం చదువుకున్నాం ఈ మధ్యాహ్న కాల పేరలో క్రీస్తు మనకేమిచ్చాడు స్వాతంత్రం ఇచ్చాడు ఏ స్వాతంత్రము అంటే భారత రాజ్యాంగంలో ఇలా చట్టంలో రెబడి వాక్ స్వాతంత్రం ఇచ్చాడు మనకు ఆరాధించగలిగిన స్వాతంత్రం ఇచ్చాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు కూడా శిరస వహించి గౌరవిస్తుంది ఈ రాజ్యాంగాన్ని ఏ రాజ్యాంగం భారత రాజ్యాంగం అలాగైతే ప్రపంచ దేశాలు గౌరవించగలుగుతుంది ఏ తెలిసినా ఈ రాజ్యాంగం ఏ రాజ్యాంగం బైబుల్ అనే రాజ్యాంగం అనేది ప్రపంచ దేశాలు కూడా అంగీకరిస్తూ ఉన్నాయి ఎందుకు తెలుసా ఇక్కడ మనం చదువుకున్నాం దేవుడు మనకేమిచ్చట స్వాతంత్రం ఇచ్చాడు ఎవరికి స్వాతంత్రం అంటే ఎవరి జీవితం అంటే బాధలో ఉన్నవారు వేదనలో ఉన్నవారికి విడుదల కలిగించగలిగినటువంటి ఆ స్వాతంత్రాన్ని ఇచ్చాడు దీనికి అనుబంధంగా దైవ గ్రంథంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండవ చదువుకుందామా సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ మనం చదువుకున్నాం అక్కడేమో రాబడుతుందో చూడండి వారిలో ఉన్నది దేవుడు అది ఐగిప్తులో నుంచి వారిని రప్పించడం గనక వారికి ఏ ధ్వని ఉంది జయధ్వని అని చూస్తున్నాం అంటే వారు విజయ ధ్వనితో వచ్చారు అయ్యుప్తులో వారు బాధలో ఉండగా వేదనలో ఉండగా దేవుడు వారిని విడిపించి స్వాతంత్రం ఇచ్చి దేశానికి నడిపించగలిగినటువంటి ఆ జయధ్వనులతో వచ్చారు ఆ ధ్వని అంటే ప్రభువును గనపరచగలిగి ప్రభుని ఆరాధించగలిగి ప్రభువును పూజించగలిగినటువంటి ఆ స్వేచ్ఛను ఆ స్వాతంత్రాన్ని తన ఇచ్చారు వాగ్దాన దేశానికి వెళ్ళవలసినటువంటి ఆ భాగ్యాన్ని దేవుడు వారికి ఇచ్చాడు ఈరోజు మనకు కూడా ఒక స్వాతంత్రం రాబోతుంది అది పరలోక స్వాతంత్రం చూస్తున్నాం ఏ స్వాతంత్రం అది ఈ భూమి మీద ఉన్నది అశాశ్వతమైనటువంటి జీవితం కానీ నిత్య స్వాతంత్రవేద తెలుసా పరలోకం ఎటర్నల్ లైఫ్ నిత్య జీవం ఆ రాజ్యానికి వెళ్ళగలిగినటువంటి భాగ్యం ఎవరు ద్వారా కలిగిందంటే యేసు క్రీస్తు యొక్క ప్రేమ ద్వారానే ప్రేమ ద్వారానే కలిగింది ఇస్రాయల ప్రజలకి ఏ విధంగా అయితే జయధ్వనులతో వారు కనానుకు ప్రవేశించడానికి పాలు తిర దేశానికి వెళ్ళారో ఈనాడు కూడా ఈ భారతదేశమే కాదని ప్రపంచ దేశాలు స్వాతంత్రం అనుభవించబోతుంది అంటే స్వాతంత్రం అంటే ఆ ఎటువంటి బాధ కానీ బందీ గృహం కానీ నీ మీద అజమాయ చేసేవారు కానీ పెత్తనదారులకు కానీ అలాంటివే ఉండవు అంటే ఫ్రీగా స్వాతంత్రంగా ఏ సూప్రు వారు లేక యహో ఆ పాత గ్రంథంలో ఆనాడు ఏదైనా తోట ఎలా ఉన్నాడు స్వేచ్ఛ వదిలాడు వారిని కానీ వారు బానుసులైపోయారు బానిసు వారు బాధ తెచ్చుకున్నారు ద్వారా వారు బ్రతుకులో బాధింపబడ్డారు అంత మాత్రమే వారు భయపడ్డారు అటువంటి బ్రతుకుల మధ్యలో చూస్తూ ఉన్నాం రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడు వచనంలో ఒక మాట చదుద్దాం రండి అక్కడ రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడు వచనం ముప్పై ఏడు అక్కడేం రాయబడింది అయినను మనను ప్రేమించడం వాని ద్వారా వీటన్నిటిలో విజయ ధ్వనులతో మనం ఈరోజు ఉంటున్నాం ఏసయ్య ప్రేమించడం ద్వారా వాటన్నింటి విడిపించబడి విమోచించబడి మన జీవితంలో పరిహరించబడ్డాం మనం ఒకప్పుడు చూస్తే భయముతోనూ వేదనతోనూ అనేక రకాల బాధలతో ఉన్నాం ఈరోజు దేవుని మహాకృప జయధ్వని ప్రేమధ్వనితో మనం ఇలాగున్నాం కనుక ఈరోజు జయించబడిన దినం మరి ఆగస్టు పదహైదు అంటే స్వతంత్రాన్ని చేతికి తెచ్చుకున్న దినం బందీలుగా ఉండి భాగ్యం పొందిన దినం ఏదైనా ఇది బందీలుగా ఉండి భాగ్యము పొందిన దినం ఈ దినం మనం చూస్తున్నాం భారతదేశంలో ఉన్న మనకు ఇంటి ధన్యత కలిగించడానికి ఇది దేవుడు మనకు అనుగ్రహించాడు కొన్ని సందర్భాలు పరాయ దేశ పాలన మధ్యలో బాధించబడుతున్నామంటే దేవుడు పరీక్షించబడుతున్నట్టు విధానాన్ని చూడాలి ఈ యొక్క మధ్యాహ్న కాలంలో దేవుని వాక్కి వింటూ ఉండగా జయధ్వనులతో వారు విజయ పతాకాన్ని ఎగరవేస్తారు ఇస్రాయల ప్రజలు వారి పక్షన్ని ఎవరు నిలబడ్డారు ఎవరు నిలబడ్డారు దేవుడే వారికి ఎలాగునంటే ఒక అండగా ఒక కోటగా ఒక దుర్గమై ఉన్నాడు విజయ ధ్వనులతో ఊరేగుతూ ఉన్నారు వాళ్ళు వారి తోడు ఎవరు తెలుసా వారి అండ ఎవరు తెలుసా వారి నేడెవరు తెలుసా అంటే వారితో ఉన్న వారి దేవుడే ఈరోజు నీతో ఉన్న దేవుడి ద్వారా నువ్వు ఊరేగలవు అందుకే రాయబడుతుంది ఉత్తేజత్వం ఉంటున్నామంటే ఊరేగుతో ఉన్నామంటే ఉద్యోగంలో ఉన్నామంటే నీతో ప్రభు ఉండడం ద్వారా నువ్వు అలాగూ బ్రతగలుగుతున్నావు నీతోనే నీ ప్రభువు లేకపోతే నీతోనే నీకు తోడు లేకపోతే నీతోనే దేవుడు లేకపోతే ఏ విజయాన్ని పొందలేవు జ్ఞానమైన విజయం ఉద్యోగాలు రావాలన్నా వివాహాలు జరగాలన్నా గర్భ పొలం రావాలన్నా చక్కటి సంగీత నాదాలతో ప్రభుని ఆరాధించాలన్నా ప్రభుని గణపరచాలన్నా దేవుని తోడు మనకు అవసరం నాకేవైనా నాకు అది ఉండదు నాకు ఇది ఉండదు అది తెచ్చుకోండి ఇది తెచ్చుకున్నాను వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు ఎన్ని ఉన్నా దేవుని తోడు మనకు అవసరం ఎంతవరకు ఆయన మనం ఈ భూమి మీద మనం ఉన్నంత వరకు దేవుని తోడు మనకి ఎంతైనా అవసరం ఆ పెద్ద ఆయన అడగాని ఇప్పుడు అడిచిన దైవ సేవకులు అడిగితే అయ్యా ఎవరండి గారు మీరు ఇంత బాగుండడానికి ఇంత నాజుగా ఉండడానికి ఇంత బలంగా ఉండడానికి కాదంటే నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడంట అవునా కదా ఆయనే కాదు ఈరోజు మనందరికీ ఎవరు తోడు ఏసయ్య తోడు ఆయన తోడుగా ఉన్నాడు జలములో పడిన దాటిన నాకు తోడుగా ఉన్నట్టు కదా భక్తులకే తోడుగా ఉన్నాడు నమ్మిన వారికి తోడుగా ఉన్నాడు కాబట్టి ఈరోజు మన జీవితంలో ఈ ధ్వని చూస్తూ ఉన్నాం ముప్పై మూడవ కీర్తన చూడండి మూడవ చరణం మనం చదువుకుందాం ముప్పై మూడవ కీర్తన మూడవ చరణములు ఏమైనా రాయబడుతుందో మనం గమనం చేద్దాం నూతన కీర్తన పాడి ఉత్సాహ ధ్వనితో అది ఉత్సాహ ధ్వనితో ఆయన గురించి పాడారు ఈరోజు సెలురాజు పాస్టర్ గారు ఏం పాడారు గానంతో ఎన్నో పాట పాడాడు ఆయన ధ్వని ఎనిదో పాట ఈరోజు ఎన్ని రోజులు ఆశపడి ఉంటాడు ఈ పాటలు పాడాలి ఎన్ని రోజులు కలలుగా ఉంటాడు నిద్ర లేదు అన్నా నా బాధని కేజీస్ అంటాడు ఎవరా ఇవ్వండి యువరా దైవ సేవకులు చెలువురాజు గారు కదా నా బాధ నీకేం ఏం తెలుసున్నా నా కష్టం నీకేం ఏం తెలుసున్నా నిద్రలో ఉన్న వేదనలో ఉన్న దుఃఖంలో ఉన్న వాస్తవానికి తండ్రి గారు హాస్పిటల్కి వెళ్ళక ముందే ఈ ప్రోగ్రాం జరగవలసింది అనుకోని కారణాలు బట్టి బలహీనతను బట్టి హాస్పిటల్ ఉండగా దర్శించి ప్రార్థించాను ఆ తర్వాత పెట్టుకున్నామన్నాడు ఇప్పుడు ఆయన ఆరోగ్యంతో వచ్చాడు ఇంటికి ఈరోజు స్థితిలో ఇలా మాట్లాడుతున్నామంటే దేవుడిచ్చిన ఆరోగ్యం దేవుడిచ్చినట్టే బలం పోయిన వారమంతా యూట్యూబ్లో వర్తమానాలు ఏమీ లేవు ఒక వారమంతా ఖాళీగా ఉన్నట్టు కారణం అంటే నేను కూడా కొంత చెస్ట్ పెయిన్తో బాధపడుతున్నాను మూడు దినాలు బ్యాక్ పెయిన్ చెస్ట్ పెయిన్ అయినా యహోవా దేవుని యొక్క మహాకృప ఇలా నడిపించబడుతుంది ఊపిరినంత వరకు సువార్త చెప్పాలి ఊపిరాగిన తర్వాత మనం లెక్క చెప్పాలి ఇంకానే మనం బ్రతికి ఉన్నామంటే ఉనికి కలిగి ఉన్నామంటే ఇది ఎవరి కృప దేవుని యొక్క మహాకృప ఆయన కృపను బట్టి మనం బ్రతుకుతూ ఉన్నాం అది గమనించాలి దేవుని యొక్క వాక్యములో నూతనమైనటువంటి జయధ్వనులతో మనం ఏం చేస్తుంటే ప్రభువుని గురించి పాడుతూ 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 పరోసిస్తూ ఏమంటే పాటల్లో ఆనందం ఏం పల్లె వస్తారులో ఉన్నామంటారు ఏం అంటే పాట వాడికి వస్తారు మీరు గమనిస్తున్నారా పల్లె ప్రాంతాల్లో మీరు గమనించండి నాటు నాటు అవుతున్నాం మరీ వేస్తున్నాం ఏం చేస్తున్నారా రోజుల ఇప్పుడైతే ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఆడుతున్నారు ఈ కథ వేరులే ఇప్పుడు టెక్నాలజీ మారింది ఏముంది ఏముందా చూలో పెడనారా ఎవరండి అసలు చెప్పకూడదు ఊకేమొస్తున్నాం కనిచ్చే చెవులు ఏడుందా ఏడా ఇయర్ ఫోన్స్ చక్కగా పెట్టుకొని వాళ్ళు కూడా పోతున్నారు డ్రైవింగ్ చేస్తున్నా విద్య చేస్తున్నా ఏ పని చేస్తున్నా ఏ పనిలో కూడా ఏముందా ఒక చెయ్యాడుతుంది చూడుతుంది వాళ్ళకి ఆలోచించండి ఆ స్వీ ఆ ధ్వని ఆ ఇంపు ఆ పాట తను వారి జీవితాన్ని ఒక సంతోషాన్ని కలిగిస్తుంది మరొక మార్చవుతారా నేహి ఆ గ్రంథం పండోపాధ్యాయం నలభై మూడవ వచ్చరంలో ఒక మార్చోద్దాం నేహిమియా గ్రంథం పన్నెండో అధ్యాయము నలభై అక్కడ అక్కడేం రాయబడుతుంది ఏమో వాక్యాన్ని గమనం చేద్దాం ఏమి రాయబడింది అక్కడ నేమి ఆగ్రంథం నేహేమి ఆగ్రంథం పన్నెండు నలభై మూడు చదువుతారా బాబు తీసారా మహా ఆనందము కలుగు చేసినని వారు సంతోషించుని సంతోషించుని ఏ ధ్వని అంతది కుటుంబాల మధ్యలో దేవుని మందిరం నిలబడి ఆరాధించగలిగి ముగింపులోకి వచ్చిన తర్వాత వారు ఆనంద ధ్వనులతో ఉన్నారు ఒకటేమో జయధ్వని ప్రేమధ్వని ఆనంద ధ్వనులు ధ్వని అంటే వినిపించడం ధ్వని అంటే ఎవరిదంటే అంటే శబ్దం మన హృదయంతరంగంలో మన కంఠం నుంచి వచ్చేదే ఒక ధ్వని ఆ ధ్వని లేకపోతే మనం ఏమైపోయింటాం మోగోలు అయిపోయింటాం మాట రాకపోతే ఎంత బాధేస్తుంది పిల్లడు పుట్ట కానీ సౌండ్ లేకపోతే తల్లి కానీ తండ్రి కానీ డాక్టర్లు కానీ ఏమవుతాయి కేంద్ర విడు కానీ వాడిని గెత్తారు వాడిని గొద్దుతారు వాడిని ఏం చేస్తారో కదా ఆలోచించారు వాడు స్వరం వినిపించబడాలి పుట్టతోనే స్వరం రావాలి పుట్టుకతోనే వినికిడ రావాలి గొంతు కావాలి ఈరోజు ఇంతటి స్వరాలు దేవుడు మనకిచ్చి ప్రభులు పాడగలుగుతున్నాం అంటే ఈరోజు ఇలా కూడుకొని ఎనిమిదో పాట ఆవిష్కరణలో ఆనంద ధ్వనులతో కుటుంబం అంతా కూడా ఒకవేళ ఈ కుటుంబంలో అవిషాదం ఉందంటే ఈ పాట ఇలా జరిగేది కాదు ఆనంద ధ్వనులతో ఆయన ఆరాధించగలుగుతూ చక్కగా జాకబో దైవుని యొక్క ఆరాధన నడిపించాడు మనం చూసాం కనుక పాటల ద్వారా ప్రభుని ప్రహర్షిస్తాం ప్రభుని మహింపరి చదివి పాటలు ఆరాధించగలుగుతున్నాం ఈరోజు మన జీవితంలోకి మనకు స్వాతంత్రం ఇచ్చాడు కనుక పాడుకుంటున్నాం అర్థమైందండి పాటలు పాడుకునే భాగ్యం కూడా వాక్ స్వాతంత్ర దేవుడు మనకి ఇచ్చాడు మనం ఇలా ఆరాధించగలుగుతున్నాం ఇలా గనపరచగలుగుతున్నాం ఇలా కొనియాడగలుగుతున్నాం అంటే దేవుని యొక్క మహాకృప ఇలా ఏర్పరిచి దేవుని కూర్చోబెట్టాలి దేవుని సంకల్పం ఏం సంకల్పం దేవుని యొక్క సంకల్పం అంతే దేవుని సంకల్పంలో ఏర్పరచబడిన దినమే దైవ సేవకు మాటారు నుంచి వచ్చిన ప్రతి మాట దేవుని నిర్ణయ వాక్యం ఉంటే తప్పది నెరవేర్చబడదు అందులో బట్టి ప్రభుని మనం ఘనపరచదగినటువంటి బద్దులు మేము ఉన్నాం ఈరోజు స్వాతంత్రం కలిగినామంటే ఈరోజు మన జీవితానికి ఏ స్వాతంత్రం సంపాదించాం హ్యాపీ ఇండిపెండెన్స్ డే హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఉంటున్నావు నిజానికి మనం ఆనందంగా ఉన్నామా మన కుటుంబాలు ఆనందంగా ఉండగలుగుతున్నాయా దేవుళ్ళు ఆనందంగా ఉన్నావా ఏమండి మనం చేస్తున్న పనిలో ఆనందంగా ఉన్నామా ఆనంద ధ్వనులతో మనం దేవుని ఆరాధించాలి ఆవేదనతో కాదు కష్టంతో కాదు బాధతో కాదు ఏదో దుఃఖాలతో కాదు ఏమొచ్చినా ఏమో జరిగినా మేలైనా కీడైనా ఎలాగొండలేసినా దావీదు వలే ప్రభుని స్థుతించాలి మనం యహోవ ఇచ్చిన యహోవ తీసుకును యహోవ నామానికే ఏం గాక మహిమ కీర్తి ఘనత ప్రభావం గాక మేన్ అని చెప్పబడుతుంది ఈ సమయంలో ప్రభుని కనపరచమ్మా ఒకవేళ నీ కుటుంబాల మధ్యలో చేదైన అనుభవాలు వెళ్ళొచ్చేమో బాధకరమైన అనుభవాలుండా వెళ్ళవచ్చేమో కన్నీటిగాదుల మధ్య నేర్తుండవచ్చు ప్రభువా నువ్వు చేస్తుంద నీకు స్తోత్రముడు ఎవరు చేసిన పని కూడా ఎవడే దేవుడు చేస్తాడు దెయ్యం చేస్తాడు ఎవరు చేసినా పర్వాలా ప్రభుకి ఏం చేయాలి స్తోత్రం అని చెప్పాలి ఒకటి దెయ్యం చేస్తుంది కొన్ని పట్ల బలమైన కార్యం చేసింటే దేవునికి స్తోత్రం చెప్తాడు దయ్యం నేను నేను కీడు వాడు స్తోత్రం అంటున్నాడే మళ్ళీ కీడు చేయని స్తోత్రం అంటే అది ఫలించదు యహోవా నామమును బట్టి మన కుటుంబాలు జరుగుతున్న ప్రతిపాదన ప్రభువా నువ్వు ఉన్నావయ్యా నువ్వు ఇచ్చావు ప్రభువా ఈ బాధ ఈ కష్టం ఈ దాసం ఇస్రాయెల్ ప్రజలు ఏం చేస్తారు ఐగుప్తు దేశములు వాళ్ళు ఏం చేస్తారా యహోవాకు మరపెట్టారు మొరపెట్టారు లా కష్టకాలం మంది యహోవాకు మరపెట్టగా అని మెరుగమాకాడు మూడు ఏడులో చదువుతాం వాళ్ళ నిట్టుర్పులతో దేవుడికి మరొపెట్టే రెండవ అధ్యాయం ఇరవై మూడులో చదువుతాం అట్ట సందర్భాల్లో కూడా ప్రభువు మీద ఆధారపడ్డారు కష్టాల్లో కన్నీళ్ళో బాధల్లో వేదనలో మనం ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మీద నిలబడి పోరాడినప్పుడు ప్రభువా నువ్వు లేకపోతే నువ్వు చేయకపోతే నువ్వు ఇవ్వకపోతే నువ్వు అనుకరించకపోతే ఊడ్ చేస్తారయ్యా ఈరోజు నువ్వు నాకే సహాయం చేసే దేవుడు నువ్వు తప్ప ఎవరు లేరు ప్రభువ నీ కనికరు కొరకు నేను ఎదురు చూస్తున్నాను నువ్వు అనుకరిస్తావా తండ్రి నువ్వు కృప చూపిస్తావు ప్రభువా నువ్వు మేలు జరిగిస్తావా నాయనని ప్రభుని కనపరుస్తూ ప్రభు మీద ఆధారపడినప్పుడు తప్పనిసరి మీకు ఇస్తాడు ఈ రోజు స్వతంత్రం నువ్వు ఏదైతే దాస్యంగా ఉన్నావో ఏ దాస్యపు పరిస్థితులు కూడా ఉన్నావో ఈ రోజు నేను విడిపించబడును గాక ఏసు నామం ద్వారా ఆయన నామం ద్వారా ఘనమైన కార్యాలు ఈ జీవితంలో పొందేటట్టుగా దేవుడు మీకు ఇస్తాడు బానిసలే భాగ్యవంతులుగా చేశాడే ఇస్తే నేను నన్ను చేయడా ఆనంద ధ్వనులతో వారు వచ్చారే విజయ ధ్వనులతో వారు వచ్చారు కదా వారు స్వతంత్ర ధ్వనులతో దేవుని సన్నిధిని చేరారు కదా ఆనంద ధ్వనులతో ఆయన ఆరాధించారు కదా నలభై సంవత్సరాల వాళ్ళ సుదీర్ఘమైన ప్రయాణం అనుకున్న గమ్యస్థనం దేవుడు చేర్చడే ఎవరు చేర్చించి ఎవరు తోడుగా ఉన్నారు అరవై ఇస్రాయల్ ప్రజలకు ఎవరు తోడుగా ఉన్నారు దేవుడే తోడుగా ఉన్నారు రోజు నీకు ఎవరు నాకు దేవుడు తప్పనిసరిగా ఇటీవిధంగా ఆనందం ధ్వనితో మరికొన్ని సంగీత నాదాలతో ఈ కార్యక్రమాలు ఈ కుటుంబాలతో ఈ కుటుంబం మధ్యలో అనేకమైన నూతనమైన పాటలు ఆవిష్కరించబడుతూ ప్రభుని గనపరుస్తూ వారు పొందుతున్నటువంటి మేళలో మనల్ని కూడా పాలి భాగస్థులుగా చేశాడు ఎవరు అండి మనమందరం ఎవరు వారు మనందరూ ఆహ్వానించారు వాళ్ళు కలిగిన మేళను బట్టి దేవుడిచ్చు స్వరాన్ని బట్టి పాటలు బట్టి ఆయన మన సంఘాలలో ఆయన నామాన్ని ఘనపరుస్తూ కొనియాడుతూ మనం దాటిపోదుము గాక మహిమా